సోఫియా ఖురేషి తన ప్రతిభ గురించి ఈ మధ్య దేశం మాట్లాడుకుంది. ఇంటర్నేషనల్ మీడియా కూడా తన ప్రతిభను ప్రశంసించారు. పాకిస్తాన్తో పోరులో దేశమంతా ఏకతాటిపైకి వచ్చినప్పుడు దేశమంతా కూడా ప్రభుత్వ నిర్ణయాలకు మద్దతు ఇచ్చుకుంటూ ఉగ్రవాదాన్ని పీచమనచాలి అని నినదించినప్పుడు దేశం ఐక్యత అద్భుతంగా కనిపించింది. ఆ తర్వాత అక్కడ పరిస్థితులు చల్లబడగానే మళ్ళీ ఇక్కడ బీజేపీ IT cell నుంచి కొందరు, చివరికి మధ్యప్రదేశ్కి సంబంధించిన బీజేపీ మినిస్టర్ విజయ్ షా ఎంత అసహ్యపూరితమైన చెత్త వ్యాఖ్యలు చేశారో చూసాం. ఉగ్రవాదుల చెల్లెలు అని సోఫియా ఖురేషిని ఆయన మాట్లాడడం ఎంత అసహ్యకరం. ఆశ్చర్యం ఏంటి అంటే ఈ వ్యాఖ్యల మీద ఇంటర్నేషనల్ మీడియా కూడా కవర్ చేసింది ఈ ఈ ఈ వ్యాఖ్యలను. భారతదేశంలో కీలకంగా వ్యవహరించిన పా పాకిస్తాన్తో ఈ పోరులో కీలకంగా వ్యవహరించి రోజు మీడియాను రిప్రజెంట్ చేసుకుంటూ వివరాలు షేర్ చేసిన కల్నల్ సోఫియా ఖురేషి తన మీద అక్కడ అధికారంలో ఉన్న ఒక మినిస్టర్ ఈ విధంగా మాట్లాడారని చెప్పి ఇంటర్నేషనల్లో కూడా కొన్ని వార్తా సంస్థలు కథనాలు రాసుకుంటూ వచ్చాయి. సో బీజేపీ పార్టీ చాలా తీవ్రంగా ఇరుకునబడింది. ఎందుకంటే అసహ్యపూరితమైన వ్యాఖ్యలు అంటే సేమ్ ఉగ్రవాద మైండ్ సెట్టే కదా. ఆ ఉగ్రవాది దరిద్రుడు, రాక్షసుడు, నీచుడు, నికృష్టుడు ఒకరిని మతమడికి చంపడం ఎంత దారుణమో ఇక్కడ కూడా అలా అదే మతాన్ని బేస్ చేసి ఒక మనిషిని ద్వేషించడం, తాతల కాలం నుంచి తండ్రుల కాలం నుంచి ఒక మహిళ అయిన తన వరకు కూడా దేశ సైన్య ఆర్మీకి సేవ చేసినటువంటి వాళ్ళను, ఆ మహిళను తనకంటూ ఆర్మీలో కొన్ని ప్రత్యేక పేజెస్ ఉంటాయి ఒక మహిళ ఆఫీసర్గా, ఆమెను అట్లా అనడం వీళ్ళుగానే ఉగ్రవాద మైండ్ సెట్, అందులో తేడా ఏం లేదు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. దీని మీద బీజేపీ కూడా చాలా సీరియస్ అయింది, ఆయనకు చివాట్లు పెట్టింది. మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి బీజేపీలో కూడా కొందరు అడిగారట. కానీ నేను ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటాను అని చెప్పి ఆ తర్వాత బీజేపీ చివాట్లన్నీ పెట్టించుకున్న తర్వాత ఈయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ సోఫియా ఖురేషి ఆమె చేసిన సేవ ప్రశంసనీయం, ఈ దేశం కుల మతాలకు అతీతంగా ఎప్పుడూ ఐక్యంగానే ఉంటుంది, ఆ సోఫియా ఖురేషి నా సోదరి చేసిన ఆ గొప్ప సేవకు నేను శాల్యూట్ చేస్తున్నా అమ్మా, నేను నీకు శాల్యూట్ చేస్తున్నా, కలలో కూడా నిన్ను కించపరిచే విధంగా నేను వ్యాఖ్యలు చేయనమ్మా, అప్పుడేదో ఆవేశంలో అనేశాను, ఒకసారి కాదమ్మా పదుల సార్లు మీకు క్షమాపణలు చెబుతున్నాను, సోఫియా ఖురేషి పదుల సార్లు క్షమాపణలు చెబుతున్నానమ్మా, మీకు సెల్యూట్ చేస్తున్నానమ్మా, కలలో కూడా మిమ్మల్ని నేను అలా మాట్లాడానమ్మా, దేశం ఎప్పుడు కుల మతాలకు అతీతంగా ఐక్యంగానే ఉందమ్మా, అదేనమ్మా మన దేశ బలం, క్షమించమ్మా మీ మనసు గాయపడి ఉంటే దేశంలో మన ప్రజల మనసులు గాయపడి ఉంటే నన్ను క్షమించండి, పదుల సార్లు అడుగుతూ ఉన్నాను అని మీడియా ముఖంగానే ఆయన క్షమాపణలు అయితే చెప్పారు. ఎందుకు ఆ క్షమాపణలు? దీని మీద ఈవెన్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు కూడా ట్వీట్ చేశారు, క్షమాపణలో ఇంకేది ఇంకేదని చెప్పి ఇటువంటి వాళ్ళను క్షమించకూడదు, దేశ ఐక్యతను ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు వీళ్ళు, ఇటువంటి ఇటువంటి వాళ్ళను మంత్రులుగా కొనసాగించడం ఏంటి, ఇటువంటి వాళ్ళు నాయకులుగా చలామణి కావడం ఏంటి, ఇటువంటి వాళ్ళను ఫస్ట్ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి అని చెప్పి మల్లికార్జున ఖార్గే గారు మళ్ళీ ట్వీట్ కూడా చేశారు. ఎంత నాన్సెన్స్ మాట్లాడతారు. దేశంలో ప్రజల ఐక్యత లేకుండా ఉమ్మడిగా దేశం ఏమైనా సాధించగలుగుతుంది? సాధ్యమవుతుంది అది? ఈ విషయం నింపుకున్న వాళ్ళు వీళ్ళు, నేను చాలాసార్లు చెప్పాను, దేశంలో వీళ్ళు అసలైన తీవ్రవాదులు కూడా, డిజిటల్ తీవ్రవాదులు వీళ్ళు. డిజిటల్ తీవ్రవాదులు అని కాదు, రాజకీయ తీవ్రవాదులు, పాలకుల రూపంలో ఉన్న తీవ్ర తీవ్రవాది అంటే ద్వేషమే. ఆ దరిద్రుడు తుపాకీ పెట్టి కాల్చి మనుషులను చంపుతున్నాడు, ఈ ఈ ఈ ఎదవల మనుషులు మానసికంగా చంపేస్తున్నారు.